Hello hi friends, welcome to Sravani Farms YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉన్నాయి. సో Sravani farms అనేది మనకి ఛానల్ 2021 నుంచి ఉందండి. సో రీసెంట్గా అది యూట్యూబ్ నుంచి టెర్మినేట్ అయిపోయిందండి, డిలీట్ అయిపోయింది. సో ఇంకపై Sravani farms అనే ఛానల్ అయితే లేదండి. ఇప్పుడు కొత్తగా ఈ ఛానల్ Sravani farms పేరుతో ఛానల్ క్రియేట్ చేసి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సో యథావిధిగా ఇంతకు ముందుకు నాకు ఏ సపోర్ట్ అయితే ఇచ్చారో అదే సపోర్ట్ ఇప్పుడు కూడా ఇస్తూ నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ ఛానల్ అయితే క్రియేట్ చేసి రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నానండి. Sravani farms యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో 5,000 లోపల పుంజులు, చిన్నపాటి బరిలో వాడుకునేటువంటి పుంజులు, 5,000 లోపల పుంజులు సంబంధించినటువంటి ఛానల్ అండి ఇది. ఓన్లీ 5,000 లోపల పుంజులు మాత్రమే ఇందులో వస్తాయండి, చిన్నపాటి బరిలో పుంజులు. సో అప్పట్లాగే నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి జీవన్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే పూడిపర్తి విలేజ్, వెంకటాచలం మండల్, నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో ఒక కత్తికాల పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తానండి. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి పుంజు యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే పసిమిగల మహిళా పుంజుగా బ్రదర్ మనతో చెప్పారండి. దీని యొక్క ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 22 వరకు వస్తుంది, 22 హైట్ కలిగినటువంటి పుంజు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 kg above ఉంటుందండి, 3 kg కంటే పైగానే ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 8 నెలల వయసు కలిగినటువంటి పుంజండి, 8 మంత్స్ ఏజ్ గల పుంజుగా చెప్పారండి. దీని యొక్క తపని అనేది చాలా అంటే చాలా వేగవంతమైనటువంటి తపని కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పారని జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి తపని వీడియో కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉందండి. వయసు అనేది 8 నెలలు మాత్రమే, తయారు చేసుకుంటే చాలా మంచి పుంజు అవుతుందండి. ఎందుకంటే తపని ఆ విధంగా ఉంది. నేను తపని కూడా చూసి మాట్లాడుతున్నాను మీతో అయితే. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 4,000 రూపాయలు చెప్తున్నారండి, 4,000 రూపీస్గా. ఈ 4,000 అనేది ఫిక్స్డ్ ధర కాదండి, ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. మరి ఏ పార్టీ డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తారని బ్రదర్ కానీ కాల్ చేసినట్లయితే మీకు దాని యొక్క వివరాలు అయితే తెలియజేస్తారు. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే జీవన్ బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్ కాల్ చేయండి, పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో కోడింగ్ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. జీవన్ బ్రదర్ అనేది చాలా ట్రస్టెడ్ పర్సన్ అండి. మన ఛానల్ తరపున ఎన్నో కోళ్ళని అయితే సేల్ చేయడం జరిగింది. మీకు ఆ ప్రాబ్లం అయితే లేదు. ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా సేఫ్గా వస్తుంది.
ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ చూసుకున్నట్లయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి, అదేవిధంగా కర్ణాటకలోని బెంగళూరు సిటీకి, తమిళనాడులోని చెన్నై సిటీ వరకు అయితే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.